Welcome to R E five news. Bhadradri Kothagudem జిల్లా చర్ల మండలం నుండి హైదరాబాద్ కబేళాలకు పశువులను అక్రమంగా డీసీఎంలో తరలించడానికి డీసీఎంలో పైన టమాటా పెట్టెలు అమర్చి కింద పశువులను ఊపిరి ఆడకుండా కట్టేసి తరలిస్తూ ఉండగా ఏటూరు నాగారంలో పోలీసులు చేపట్టిన వాహనాల తనిఖీలో భాగంగా డీసీఎం పట్టుబడింది. వాహనంలోనే పదిహేడు పశువులను గోశాలకు తరలించారు.
చేస్తాను చేస్తాను. ఏ అది ఎందుకు తీస్తాను? ఆ చెక్క
కూరగాయలు ట్రేలా రా బాబు?
ఇది వీడియో పెడుతున్నా, షాక్ అవుతావు.
ఉన్నాయా కూరగాయలు? మరి ఏముంది?
ఒక్క నిమిషం సార్, మళ్ళీ చేస్తున్నా, వీడియో తీస్తాను.
ఓకే సార్, ఫస్ట్ అయిపోయింది.
నెట్టు.
ఎన్నిసార్లు సబ్స్క్రైబ్ ఎన్నిసార్లు?
అది ఆగే.
టోటల్గా ఎన్ని ఉన్నాయో నువ్వే లెక్క
ఇంగో ఇది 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 అటు పట్టు.
వెనక పెట్టాలి. ఎంత ఉన్నాయి? నువ్వు నువ్వు అక్కడ నువ్వు మాట్లాడు కావాలి.
ఇది కూడా తీచ్చక్క తీరాదా?
దూరితే.